ఈ వీడియోలో టిఎస్ గురుకులంలో ఐదో తరగతి ప్రవేశానికి టీజీ సెట్ రెండు వేల ఇరవై ఐదు సంబంధించినటువంటి దరఖాస్తు చేసుకున్న అవకాశం మీకు ఇవ్వడం జరిగింది. నాలుగో తరగతి కంప్లీట్ అయిన వాళ్ళు ఐదో తరగతి కోసము సో టీజీ గురుకులాలలో ఉన్నటువంటి అవకాశానికి ఐదో తరగతి అవకాశానికి ప్రవేశ నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం తరపున Telangana social welfare residential society తన అధికారిక వెబ్సైట్ టీజీసెట్ డాట్ సిజిజి గౌట్ ఇన్లో మీరు ఆల్రెడీ విడుదల చేయడం జరిగింది నోటిఫికేషన్. టీజీసెట్ అంటే తెలంగాణ గురుకులంలో సాధారణ ప్రవేశానికి పరీక్ష మరియు ఇతర ప్రతి సంవత్సరము నాలుగో తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులను అన్ని తెలంగాణ రెసిడెన్సీ పాఠశాలలో అంటే తెలంగాణ గురుకులాల్లో ఐదో తరగతి ప్రవేశం కోసము నిర్వహించబడుతుంది. ఇందులో సో టిఎస్డబ్ల్యూఆర్ఈఐఎస్ అనే తెలంగాణ గురుకుల పాఠశాలని మరియు సో ఎంజీ అంటే మహాత్మా జ్యోతిబా పూలే స్కూళ్ళు కానీ ఇందులో ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, జనరల్ మరియు బీసీ గురుకులాల ప్రవేశం కోసము అర్హత ఇవ్వబడుతుంది. ఎవరైతే నాలుగో తరగతి కంప్లీట్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఐదో తరగతి ప్రవేశం కోసము అప్లై అప్లై చేసుకోవడానికి సో దరఖాస్తు అనేది తీసుకోవడం జరుగుతుంది. దీనిలో భాగంగా సో టీజీ సెట్ రెసిడెన్స్ స్కూళ్ళల్లో అడ్మిషన్ అది సోషల్ వెల్ఫేర్, బీసీ వెల్ఫేర్, గిరిజన వెల్ఫేర్ అంటే గిరిజన సంక్షేమ పాఠశాలలు, ఓకేనా, మరియు టిఎస్డబ్ల్యూఆర్ఐఈఎస్ మరియు టిటిడబ్ల్యూఆర్ డబ్ల్యూఆర్ఈఐఎస్ మరియు టిఆర్ఈఐఎస్ మరియు టిఎస్బిసిడబ్ల్యూఆర్ఈఐఎస్ ఈ పాఠశాలకు అన్నీ కలిపి అంటే అంటే సోషల్ వెల్ఫేర్కు, బీసీ వెల్ఫేర్కు, ట్రైబల్ వెల్ఫేర్కు, జనరల్ వెల్ఫేర్కు అంటే వీటన్ని కలిపి ఒకటే నోటిఫికేషన్ ఉంటుంది కాబట్టి సపరేట్ ఏమి ఉండదు. వీటి సపరేట్ నోటిఫికేషన్ ఉంది కాబట్టి ఈ నాలుగిటికి ఒకటి నోటిఫికేషన్ ఉంది కాబట్టి మీరు అప్లై చేసుకుంటే ఈ నాలుగు స్కూళ్ళలో ఏదో ఏదో ఒక స్కూల్లో వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఫోర్త్ క్లాస్ అయిపోయిన వాళ్ళు ఇది అప్లై చేసుకోండి, ఇందులో ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు ఐదో తరగతి ఎవరైతే నాలుగో తరగతి పూర్తి చేశారో వాళ్ళందరికీ కూడా అవకాశం వచ్చింది. సో ఈ టీజీ సెట్ డాట్ సిజిజి గౌట్ ఇన్లో మీరు అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి డేట్లు కూడా మీకు మెన్షన్ చేయడం జరిగింది. సో ఎన్నటి నుంచి నమోదు ఎప్పటి నుంచి చేసుకోవచ్చు అంటే డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు నుంచి సో జనవరి ఒకటి జనవరి ఒకటి వరకు సుమారుగా ఒక పది పదకొండు రోజులు మీకు అవకాశం ఉంది. డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి జనవరి ఫిబ్రవరి ఫిబ్రవరి ఫస్ట్ వరకు ఇచ్చాడండి. ఒక సుమారుగా వన్ మంత్ వన్ మంత్ కంటే ఎక్కువ ఇచ్చిండు, వన్ అండ్ హాఫ్ మంత్ కంటే ఇచ్చిండు. సో డిసెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఫిబ్రవరి ఫస్ట్ వరకు ఇచ్చిండు. సో ప్రవేశ పరీక్ష ఎప్పుడు అంటే ఫిబ్రవరి ఇరవై మూడున ఎగ్జామ్ ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. దరఖాస్తు రుసుము ఎంత అంటే వంద రూపాయలు. మీరు అధికార వెబ్సైట్ టీజీ సెట్ డాట్ సిజిజి గౌట్ ఇన్లో మీరు సో అప్లై చేసుకోవచ్చు. మరి దీనికి సంబంధించినటువంటి అధికారిక నోటిఫికేషన్ కూడా మీకు ఆల్రెడీ దీనిలో మెన్షన్ చేసిండండి. సో ఏంటి అనేది అధికారిక వెబ్సైట్లో కూడా సో దీని ప్రాస్పెక్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది.
ఓకే, ఇది అధికార వెబ్సైట్లో ఉన్నటువంటి సమాచారం ఇది. Teaching in the effective experience teaching state campus అంటే వీళ్ళకు ఎవరికైతే సీట్ వస్తుందో వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ వాళ్ళకే ఫ్రీగా ఫ్రీ సీట్ ఇవ్వడం జరుగుతుంది, ఎలాంటి డబ్బులు తీసుకోరు. తర్వాత వీళ్ళకు ఇంటర్లో అయితేనేమో ఇంటర్ వాళ్ళకైతేనేమో ఐఐటి, నీట్, నీట్ అంటే నీట్, ఎంసెట్ సంబంధించినటువంటి కోచింగ్లు కూడా అక్కడ ఇవ్వడం జరుగుతుంది అనేది. తర్వాత వీళ్ళకు న్యూట్రిషన్ ఫుడ్ ఉంటుంది, notebooks free, text books, stationery, pencil, uniforms, P T dress, so monthly costing charges కూడా వాళ్ళే గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తారనే అంశాన్ని కూడా ఇక్కడ తెలియజేస్తుంది. నెక్స్ట్ దీనిలో మీకు ఏ ఉదాహరణకు బీసీ వెల్ఫేర్లో బీసీ సీట్లు ఎక్కువగా ఉంటాయి. మొత్తం సుమారు ఇక్కడ ఇచ్చిన ఎన్ని స్కూళ్ళు కూడా ఇచ్చిండు తెలంగాణలోని. So Telangana social welfare two thirty two schools ఇక్కడ ఇవ్వడం జరిగింది. వీళ్ళకు ఎస్సీలకు సెవెంటీ పర్సెంట్, ఎస్టీలకు సిక్స్టీ పర్సెంట్, సో ఇక్కడ బీసీలకు ట్వెల్వ్ పర్సెంట్ ఉంది సోషల్ వెల్ఫేర్లో అయితే. అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సీట్లు ఇక్కడ ఎస్సీ వెల్ఫేర్లో అంటే సోషల్ వెల్ఫేర్లో వీళ్ళకే ఉంటాయి. తర్వాత బీసీలకు ట్వెల్వ్ పర్సెంట్ ఉంటుంది, ఇందులో ఎస్సీ టూ పర్సెంట్, మళ్ళీ అదర్ వాళ్ళకు టూ పర్సెంట్ ఉంటుంది, మైనార్టీకి త్రీ పర్సెంట్ ఉంటుంది. అదే తెలంగాణ ట్రైబల్ వెల్ఫేర్ రీజన్ స్కూల్లో సో ఆల్మోస్ట్ ఎస్సీలకేమో ట్వెల్వ్ పర్సెంట్ ఉంటుంది, ఎస్టీలకు సిక్స్టీ ఫోర్ పర్సెంట్ ఉంటుంది ఇందులో. తర్వాత ఇది అంటే సీట్లు ఇచ్చేటప్పుడు వాళ్ళకు సిక్స్టీ ఫోర్ పర్సెంటేజ్ ఎక్కువ వాళ్ళకే ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. రిమైనింగ్ ఎస్టీ ఏజెన్సీ వాళ్ళకు టెన్ పర్సెంట్ ఇస్తాడు, బీసీలకు ఫైవ్ పర్సెంట్, సో ఓసీలకు త్రీ పర్సెంట్ ఇచ్చిండు. ఇక్కడ ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళకు, agency and company and employees వాళ్ళకు ఇక్కడ ఎంప్లాయీస్ కోటా త్రీ పర్సెంట్ ఇచ్చాడు.